ముందుగా మరి నిన్న ఎన్నడూ లేనిది కని విని ఎరుగంది సెక్రటేరియట్ ని తాకట్టేసిన మొనగాడు ప్రజలకు మరి బటన్ నొక్కడం కోసం మరి తన సొంత ఖర్చుల నిమిత్తమా మనకు తెలియదు కానీ, అంటే ఒక 350 కోట్ల రూపాయల కోసం సెక్రటేరియట్ ని తాకట్టెట్టేసాడంటే ఇంకా అసలు ఆ క్యాండిడేట్ ని ఏమనాలి, ఏం చెయ్యాలి? మనమేం చేయగలం కానీ ఊరించగలం, అంతకన్నా ఏం చేయగలం. సో దాని మీద మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇష్యూని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే ఎప్పుడు వస్తున్నాడే సీఎం?
సీఎం గారు ఈరోజు రేపు వస్తున్నారు.
ఏదో టైం అడుగుతున్నాడు కానీ పిఎం గారు రేపు సాయంత్రం దాకా అక్కడ హైదరాబాద్, 16వ తారీఖు వస్తారేమో.
అవును సార్, వస్తారని తెలిసింది.
సో ఆప్రా అంటే ఆంధ్రప్రదేశ్ ఆప్రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని గారిని కలిసి లోపే సో మన లేఖ ఆయన దగ్గర ఉంటే ఇది వారి ఆఫీసులో ఇచ్చి రిసిప్ట్ కూడా ఇందాకే తీసుకోవడం జరిగింది. ఆయన ఎక్కడున్నా మెయిల్లో చూస్తారు, మెయిల్లో చూస్తారు. డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి సార్ మీరు పొత్తులో ఉండొచ్చు సార్, ప్లీజ్ సార్ అని అడిగేటప్పుడు దీని గురించి ఏంటమ్మా సెక్రటేరియట్ తాకట్టేసేవాడు కదమ్మా అని చెప్పి డెఫినెట్ గా అడుగుతారని చెప్పి నా ఉద్దేశం. సో నేను ఈ లేఖలో చాలా స్పష్టంగా earlier Visakhapatnam, a district in the north coastal Andhra Pradesh, where the collectorate, Tahsildar office and other government buildings have been transferred to Andhra Pradesh State Development Corporation to mobilize loans by mortgaging such government assets. So దీని మీద ఏమేమి పెట్టారనేది ఓ లిస్ట్ కూడా ఉంది. Circuit house 2.94 acres, tahsildar office 1 ఎకరం, ఆర్ఎన్బి క్వార్టర్స్ 3 ఎకరాలు, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ కప్పరాల్లో 23 ఎకరాలు, ప్రభుత్వ ఐఐటి కాలేజీ 17 ఎకరాలు, రైతు బజార్ కూడా పెట్టారు 3.8 ఎకరాలు, డైరీ ఫారం 30 ఎకరాలు, పట్టు పరిశ్రమ శాఖ స్థలం బక్కన్నపాలెం 5.7 ఎకరాలు, టిపిసిసి అదొక 20 ఎకరాలు, police quarters, hello police quarters కూడా పెట్టాడు ఈయన. ఈ బంగ్లా అది 4 ఎకరాలు అంటే ఈ బంగ్లా, పీడబ్ల్యూడి ఆఫీసు అలా కిర్లంపూడి లేఅవుట్లో మొత్తం మీద ఇంకొక 5 ఎకరాలు, ఇలా 108 ఎకరాలు, 128 ఎకరాలు తాకట్టెట్టి ఒక 25,000 కోట్లు లాగారు. అది వైజాగ్లో. అంటే ఎంత లాగారో చెప్పావు. ఈ ఏ పొలాలు అన్నది ప్రధాని గారికి రాసి లేక కొంచెం సంక్షిప్తంగా ఉండాలి కాబట్టి అది చెప్పలేరు. అక్కడ చాలా అప్పుడే అప్రూవల్ వచ్చిందని చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు మరి ఈ allow me to bring to your attention as to how the public are playing in dismay, అంటే పబ్లిక్ ఎలాగా తిట్టుకుంటున్నారు state government for stooping down to the level of transferring government properties in search of revenues earlier through Mission Build Andhra Pradesh and now to a stage where they are pledging the state governance nerve center, the AP Secretariat, to a commercial bank. ఇది నేషనలైజ్డ్ బ్యాంకులు ఎవరు అదరపోమని చెప్పుంటారు. అందుకని ప్రైవేట్ బ్యాంక్ ఐసిఐసిఐ కూడా ఒప్పుకోలే, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళారు. హెచ్డిఎఫ్సి వాళ్ళు ప్రైవేట్ బ్యాంకు, అదేం పోయింది. రేపు ఈ లోన్ కట్టకపోతే ఈ ప్రభుత్వం వచ్చి చీఫ్ మినిస్టర్ని కట్టబట్ట తీసి బయటపడేస్తారు. ఇది ఈ రోజు నుండి ఇది హెచ్డిఎఫ్సి వారి భవనము, ముఖ్యమంత్రికి ప్రవేశము నిషిద్ధము, ట్రెస్పాసర్స్ will be prosecuted. అంటే ఒక తాగుబోతు అయిన ఒక ఇంటి పెద్ద తన వ్యసనాల కోసం, అంటే ఇక్కడ డబ్బు వ్యసనం, ఈ ప్రభుత్వం తన వ్యసనాల కోసం తాకట్టెట్టి ఇల్లు, భార్య మెడలో పుస్తెలు అన్నీ కూడా తాకట్టెట్టి తినడానికి గంజి తాగడానికి ఏదో కొంచెం బియ్యం లాంటిది ఇచ్చి మిగిలిందంతా ఆడ ఆంపట్ చేసేస్తే వాణ్ణి మనం మహానుభావుడు అంటాం. గదిలో కూర్చోబెట్టి పెళ్ళం పిల్లలు కలిసి ఆడిని వాయించేస్తారు. అంటే అసలు ఏంటిది మొత్తం బిల్డింగ్ అమ్మేస్తావా తెలియకుండా, రాత్రి నా మెడలో పుస్తులు కొట్టేసి అమ్మేస్తావా, ఏదన్నా అంటే బియ్యం తెచ్చాను కదా, కూరలు తెచ్చాను కదా అంటావా అని ఏం చేస్తారు ఈ మధ్యన అలాంటి మొగులు చంపేస్తున్నారు కూడా. సో అలాంటి వ్యసనపరుడైన భర్త ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో బియ్యం గింజలు నాలుగింటికి సాయంత్రం వచ్చేటప్పుడు కొనుక్కొస్తే వాడిని ఎలాగ క్షమించరో ఈ ప్రభుత్వ పెద్దలను కూడా చీఫ్ సెక్రటరీ ఎలా ఒప్పుకున్నాడు సెక్రటేరియట్ తాకట్టు పెడతానంటే మనకు తెలీదు. వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని ఏం చేస్తారో మనకు తెలియదు. నేమో సాక్షి పేపర్ చూసి ఐదేళ్ళు ఖండిస్తారేమో, ఖండించలే. అంతసేపు వివేకాన్ని చంపింది ఎవరైనా నాలుగు చంపేసి అదో స్టేట్మెంట్, దానికి కూడా వస్తారు. సో మరి ఇది నిజం, ఆస్తి తాకట్టు పెట్టింది నిజం, లేకపోతే సాక్షి ఏం మాట్లాడుతున్నావు రామోజీరావు, ఏం రాధాకృష్ణ అని చెప్పి అనేవారు. అలాగే అంతే తాకట్టు తెచ్చేసాడు అది.